Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ యొక్క అనుదిన ఆహారంలో ఈ దినము ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాలుగా మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆదాము అవ్వల ప్రార్థన, ఏబేలు ప్రార్థన, అలాగే ఎనోషు ప్రార్థన, హానోకు ప్రార్థన, నోవహు ప్రార్థన, ఇప్పుడు అబ్రహాము గారి ప్రార్థన దగ్గరికి వచ్చున్నాం. అబ్రహాము గారు ప్రార్థన చేసేటప్పుడెల్లా బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము కూడా ఆదికాండము 13వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు, 4వ వచనం వరకు నేను చదువుతూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. అబ్రాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి దక్షిణ దేశమునకు వెళ్ళెను. అబ్రాము వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణము చేయుచు దక్షిణమునున్న బేతేలు అనగా బేతేలుకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలమునకు వెళ్ళి తాను మొదట బలిపీఠము కట్టిన చోట చేరెను. అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేసెను.
ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే అబ్రాము కల్దీయుల దేశము నుండి పిలువబడినప్పుడు కల్దీయుల దేశంలో అబ్రహాము కూడా ధనవంతుడే, పేదవాడేం కాదు. వాళ్ళ నాన్నైన తేరహు గారు వ్యాపారం చేసేవాడు. కాబట్టి తనకున్న సమస్తాన్ని అక్కడ వదిలేసి వచ్చేసాడండి. పొలాలు, ముట్లు, పొలం ముట్లాగా మరియు ఇల్లు, వాకిలి, తను కలిగిన పశువులు. ఆ రోజుల్లో పశువులేనండి ఆస్తులంటే. తనకు కలిగిన సమస్తాన్ని అక్కడ వదిలేసి వచ్చేసాడు. భార్య, బిడ్డలు కూడా లేరు కదా. ఆయనతోటే ఆయన లోతు గారు వారిని మాత్రం తీసుకొచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడకు వచ్చేసరికి 12వ అధ్యాయం మొదటి వచనము నుండి ఆయన ప్రయాణం సాగుతుంది కల్దీయుల దేశం నుండి. ఈ 13వ అధ్యాయము మొదటి వచనానికి వచ్చేసరికి అబ్రాము చాలా ధనవంతుడైపోయాడండి. అబ్రాము వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. ఎప్పుడు? 13 3వ వచనములో, 12వ అధ్యాయంలో, 11వ అధ్యాయంలో లాస్ట్ భాగంలో ఆయన కలిగిన సమస్తాన్ని కల్దీయుల దేశంలో వదిలి వచ్చినాడు. దేవుని మాటను నమ్మి, దేవుని మాట పైన విశ్వాసం ఉంచి. పిల్లరా, ప్రభు మాట పైన విశ్వాసం ఉంచి ఆయన ప్రయాణమై వచ్చాడంతే. తనకు కలిగిన బంగారము వెండి లేక ఆయనకి ఏదైతే కల్దీయుల దేశంలో ఉండిందో దాన్నంతా కూడా ప్రభు కోసరము, ప్రభు మాట కోసరము, యెహోవా దేవుని మాట కోసరం వదిలేసి వచ్చేసాడు. నీవు లేచి ఈ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అనే మాట దేవుని దగ్గర విన్నాడు. ఆ మాటను పట్టుకున్నాడు అబ్రామ్ గారు. చాలా విశ్వాసము కలిగి, అందుకే ఆయనకి విశ్వాసులకు తండ్రి అంటాడు. విశ్వాసం కలిగి దేవుని పైన భారం వేసి ఆయన కల్దీల దేశం నుండి ప్రయాణమై వెళ్ళిన తర్వాత 13వ అధ్యాయము 3వ వచనానికి వచ్చేసరికి అబ్రాము వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. <laughs> చూడండి, బహుధనవంతుడై ఉండెను. ప్రియులారా, 12వ అధ్యాయంలో మొట్టమొదటిగా ఆ బేతేలు హాయికిని ఆయన మధ్యలో గుడారం వేసుకొని యెహోవా నామమున అక్కడ బలిపీఠం కట్టి ప్రార్థన చేసినప్పుడు 12:8లో ఆయన ధనవంతుడు కాదు, ఆయనకి వెండి బంగారం లేవు, ఆయనకి దాసాదాసీలు ఎక్కువ మంది లేరు. అప్పుడే కల్దీల దేశం నుండి బయలుదేరి వచ్చాడు. 13వ అధ్యాయంలో ఇప్పుడు మనం చూసిన ఈ 3వ వచనం వచ్చేసరికి అబ్రాము ఐగుప్తు దేశం నుండి దక్షిణ దేశమునకు పోతూ ఆ పరిస్థితుల్లో రెండవసారి అబ్రహాము ప్రార్థన చేసేటప్పుడు ఆయన వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. అయినను దేవుని ప్రార్థన చేయడం మాత్రం మర్చిపోలేదండి. అది ముఖ్యం. ఎక్కడ ప్రార్థన చేస్తున్నాడు? తాను మొదట బలిపీఠము ఎక్కడైతే బేతేలుకు హాయికి మధ్యలో కట్టాడో అక్కడికి వెళ్ళి ఆ బలిపీఠం దగ్గర ప్రార్థన చేశాడు. ఇక్కడ బలిపీఠమునకు ప్రార్థనకు ఒక లింక్ ఉంది ప్రియులారా. ప్రత్యక్ష గుడారంలో ఉండే ఉపకరణాలలో బలిపీఠము చాలా ప్రాముఖ్యమైనది. ఆవరణంలో గంగాళము, ఆ తర్వాత పరిశుద్ధ స్థలంలోకి వచ్చేసరికి బలిపీఠం, సముఖపు రొట్టెల వల్ల దీపస్తంభం, అతి పరిశుద్ధ స్థలంలో మందసం. ఈ బలిపీఠం దేనికయ్యా అంటే బలులు అర్పించడానికి. సముఖపు రొట్టెల వల్ల ప్రార్థన జీవితం, బలిపీఠము దేవుని ప్రార్థించే స్థలం, నిన్ను నువ్వు అర్పించుకునే స్థలం. దేవుడు నీ బలిని అక్కడ అంగీకరిస్తాడు.
ఆ బలిపీఠం పైన ఏ పశువును, ఏ ఒక్క మేకను, గొర్రెను, ఏ పావురమును అర్పించినా కూడా అది సంపూర్ణంగా బూడిదగా పడాలి, ఏ మాత్రం మిగులు ఉండకూడదు. అనగా ఇక్కడ సంపూర్ణత్వానికి సూచనగా ఉంది బలిపీఠం పైన కాల్చబడడం. నువ్వు సంపూర్ణుడుగా మారాలి. నీ హృదయాన్ని నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని కుమ్మరించాలి బలిపీఠం దగ్గర. అక్కడ నువ్వు బలి అర్పించిన తర్వాత నువ్వు ప్రార్థన చేయాలి. అనగా మొట్టమొదటిగా నీ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. నీకు కలిగిన ఈ శరీర కార్యాలన్నీ బలిగా అర్పించాలి. పరిపూర్ణతలో, పరిశుద్ధతలో పరిపూర్ణత సాధించి ప్రార్థిస్తే దేవదేవుడు నీ ప్రార్థన వింటాడు. దేవుని బిడ్డలారా, తాను మొదట బలిపీఠం కట్టిన చోట చేరెను. అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేసెను. రెండవ మారు ఇక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేశాడు. ఎక్కడ తాను మొదట బలిపీఠము కట్టిన బేతేలు హాయికిని మధ్యగా బలిపీఠము కట్టాడు కదా, ఆ స్థలములోనికి వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. బహుధనవంతుడై ఉన్నప్పుడు ప్రార్థించాడు, ఏమీ లేనివాడుగా ఉన్నప్పుడు కూడా ప్రార్థించాడు యోబులాగా. ప్రార్థనా పరులు, భక్తిపరులు, దేవుని నమ్మిన వారి యొక్క జీవిత సారాంశం అదేనండి. వారికి ధనమున్నా లేకపోయినా, కరువు కాటకాలున్నా, ఆరోగ్యమున్నా అనారోగ్యమున్నా, లోకంలో సిరి సంపదలున్నా, పేదవారైనా, అక్షరాసులైనా నిరక్షరాస్యులైనా, ఏమండి, ఉద్యోగులైనా నిరుద్యోగులైనా, ఏ పరిస్థితులైనా దేవుని ప్రార్థించడం మాత్రం ఒకే రీతిగా ఉంటుంది. అది దేవుని యందు భయభక్తులు గల వారి యొక్క పరిస్థితి. అది ఏ పరిస్థితుల్లో ప్రార్థన మాత్రం మారదు. ప్రార్థన మాత్రం, ప్రార్థించడం మాత్రం మానరు. దావీదులాగా గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ప్రార్థించాడు. యెరూషలేము పట్టణానికి రాజుగా ఉన్నప్పుడు కూడా 7 మార్లు దేవుని స్తుతిస్తూ 3 మార్లు దేవుని ప్రార్థించాడు కదా. పరిస్థితులు మారవచ్చు, అంత మాత్రం చేత ప్రార్థన వదిలేదు.
అంటే దేవుని వదిలేరు, దేవునితో సహవాసం వదిలేరు, దేవునితో స్నేహం వదిలేరు, దేవుని యొక్క సన్నిధిని వదలరు. మరి మన పరిస్థితి ఏంటి? ఇక్కడ గమనం చేయాలి. మనం ఎలాగున్నాం? మనము ఏ విధంగా ప్రభువును ప్రార్థిస్తూ ఉన్నాం? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని అబ్రాహాముకు కలిగిన ప్రార్థనా జీవితాన్ని మనము కలిగి పరలోక దీవెనలు పొందుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవ దేవుని కృప నీకు తోడుగా ఉండును గాక. ఇదేనమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.